హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఇప్పుడు నేను చూపించే వీడియో ఏంటంటే అల్లం పచ్చడి, నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి. ఈరోజే జున్నుగడ్డితో జున్ను కూడా ఎలా తయారు చేయాలో చేసి వీడియో అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా please like, share and subscribe అండి. ఇది నిలవ పచ్చడి అండి, అల్లం పచ్చడి ఎండుమిరపకాయలతో చేస్తాం అనమాట. అది ఎట్లా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. పద్దస్నానం చేసుకోవాలంటే మనకు టైం కుదరదు కదండి, ఇలా చేసి పెట్టుకుందామంటే ఈజీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సినవి అల్లం ముక్కండి, అది అలా తొక్క తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత చింతపండు కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద ఒక రెండు నిమిషాలు ఉంచి దించాలండి, అంటే వేడెక్కటానికి అనమాట. అదేవిధంగా ఎండు మిరపకాయలు తొడాలు తీసేసి నీట్గా పక్కన పెట్టేసుకుందాం. ఈ ఇందులోకి జీలకర్ర జీలకర్ర ఎండుమిర్చి ఇవన్నీ కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటామండి, అందుకని జీలకర్ర తీసుకుంటున్నాను. చాయ్ మినప్పప్పు, ఈ చాయ్ మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, చాయ్ మినపప్పు అట్లా వేయించుకుందామండి. ఎక్కువ టైం తీసుకోదు, వెంటనే ఫ్రై అయిపోతుంది. దాన్ని అలా గిన్నెలోకి చల్లారి పెట్టుకుందాం. వేడి మీద మిక్సీ పట్టలేం కదండి, అట్లా గిన్నెలోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాం. అక్కడ చూసారా, జీలకర్ర, చాయ్ మినపప్పు, ఎండుమిర్చి మూడు వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇలా చేసుకున్నామంటే మనం ఎప్పుడన్నా ఇడ్లీ కానీ అట్టు కానీ పునుగు కానీ ఏది వేసినా కానీ అట్లా కొంచెం అల్ల పచ్చడి తీసుకొని తాలింపు పెట్టుకోవచ్చు అనమాట. ఈ తాలింపుకి సంబంధించింది బాండి అలా పొయ్యి మీద పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పుతో తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లం అండి, ఇందులోకి ఈ అల్ల పచ్చడికి బెల్లం కూడా వాడతాం అనమాట. అందుకని నేను ఈ బెల్లాన్ని తీసుకుంటున్నాను. చిన్న ముక్కలుగా అట్లా దంచి తీసుకోవాలండి, లేకపోతే మిక్సీ పట్టదు కదా. ఇప్పుడు అల్లం ముక్కలు అలా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కడిగి మిక్సీ జార్లో అల్లము, బెల్లము, మిరియాలు, చాయ్ మినప్పప్పు, జీలకర్ర, ఉప్పు అన్నీ వేసేసి ఇలా కొంచెం కొంచెం గోరువెచ్చని నీళ్ళండి, ఎక్కువ నీళ్లు పట్టవు. ఎందుకంటే మనం చింతపండులో మగ్గబెట్టడానికి కొంచెం వాటర్ పోసాం కదండి, ఆ వాటర్ అయితే సరిపోతుంది. ఒకవేళ మరి మీకు గట్టిగా అనిపిస్తే అప్పుడప్పుడు మధ్యలో కొంచెం ఒక చుక్క, అది కూడా గోరువెచ్చని నీళ్ళు పోసుకొని, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కదండి, గోరువెచ్చని నీళ్ళు పోసుకొని అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడిలో తాలింపు తీసుకొని ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదా తాలింపు, అది ఇందులో వేసేసుకుందాము. ఇది గట్టిగా ఉంటుందండి. మనం ఇప్పుడు మనం తినాలనుకోండి కొంచెం పక్కన తీసుకొని పక్కకు కొంచెం పచ్చడి పక్కకు పెట్టుకొని అది కొంచెం వాటర్ పోసుకొని పలచం చేసుకోవాలన్నమాట. ఇది మొత్తంలో పలచం చేసామంటే వాసన వచ్చేస్తుందండి. అందుకని ఎప్పుడు ఎంత కావాలనేది కొంచెం తీసుకొని అది పలచం చేసుకొని మనం వాడుకోవచ్చు. సూపర్ టేస్ట్తో వన్ మంత్ వరకు ఈజీగా ఇది నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఈ పచ్చడిని. అలా గట్టిగా నూరేసుకొని గాజు బౌల్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you, thank you so much.